హాయ్ ఎవ్రీవన్, అందరూ ఇంట్లో గార్డెన్ పెంచుకోవాలి అనుకుంటారు. అలాంటి రోజెస్తో పెంచుకోవాలని ఇంకా చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఒక ఫ్లవర్ చాలా అందంగా ఉంటుంది, అది చూస్తూనే అలా ఉండిపోవాలనిపిస్తుంటుంది మనకి. అదే ఆ డైలీ ఫ్లవరింగ్ రావాల, చెట్టు బాగా పూయాలని అందరికీ ఉంటుంది. అలాగే మీ చెట్టు చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఉన్న ఫ్లవరు ఎప్పటికో ఒకసారి అయినా ఫుల్గా వస్తాయి ఫ్లవరింగ్. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, combination yellow and light red issue వస్తుంది. ఇలా స్ట్రాంగ్గా ఉండడానికి ఫ్లవర్ అయితే త్రీ డేస్ అలా ఉంటుంది. మొగ్గ ఇలా ఉంది కానీ ఫ్లవర్ అయితే వాడిపోదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏంటి అంటే మనం యూజ్ చేసేది రైస్ వాటర్ అనేది వేస్తూ ఉంటే స్ట్రాంగ్గా అవుతుంటుంది. ఎందుకంటే చాలా ప్రోటీన్స్ మినరల్స్ అనేవి ఆ రైస్ వాటర్లో మిక్స్ అయిపోయి ఉంటాయి. అలాగే మీరు యూజ్ చేసే డైలీ కంపోస్ట్ ఉంటుంది కదా, మీరు తినే onion peel wastage and eggs peels అవి కూడా గులాబీ మొక్కలకి వేస్తే అవి బలంగా ఉంటాయి. ఇంకా అంటే ఫ్లవరింగ్ అయిన తర్వాత ఫ్లవర్ వాడిపోతుంది కదా, ఫ్లవర్ వాడిపోయినప్పుడు ఆ కాడ అనేది తెంపేయండి. ఎందుకంటే మనం ఎండిపోయింది కట్ చేస్తే ఆ ప్లేస్లో న్యూ అనే స్టెమ్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే బడ్స్ కూడా ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంది. అందుకే ఏదైనా ఎండిపోయినట్టు అలా కొమ్మలుగా కనిపిస్తే అది కట్ చేసేయండి. ప్లస్ ఫ్లవర్స్ వచ్చే ఈ రేకులు రాలిపోయిన తర్వాత ఆ చిన్న కాడను కూడా తెంపేయండి. అప్పుడే మీకు ఆ ప్లాంట్ అనేది నీట్గా కనిపిస్తుంది. ప్లస్ వేస్టేజ్ ఏమైనా ఉన్నా కింద వేయండి ప్లాంట్ కాడం దగ్గర. ఇంకేంటి అంటే మీకు ఏదైనా పురుగు పట్టినట్టు అలా కనిపించిందంటే మీరు ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే చాలా బెటర్. ఎందుకంటే మనం వేసుకున్న యూజ్ ఉండదు, ఎక్కడైనా పాడేస్తే అవి కెమికల్గా ఫామ్, అది మొక్కలకి చాలా బెటర్గా యూజ్ వస్తుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా సరే మొక్కల్లో తగ్గిస్తుంది. అది యూజ్ చేయండి, ఎందుకంటే ఆ ప్లాంట్కి అయినా యూజ్ అవుతుంది. మనం వేస్ట్గా పాడేసే ఎక్స్పైరీ డేట్ ట్యాబ్లెట్స్ ఇంకా ఫ్రెష్గా రావాలి, మీకు ఫ్లవర్స్ ఎక్కువ పూయాలి అంటే ఖచ్చితంగా ఫ్లవర్ పూసిన తర్వాత స్టెమ్స్ ఉంటాయి కాడం, అది మాత్రం తెంపేయండి. ఎందుకంటే అవి అలా ఉండిపోవడం వల్ల డ్రై అయిపోతూ ఉంటుంది స్టెమ్ అనేది. ఇంకా ఇంకా చ సైడ్ నుంచి కూడా ఇంకా ఫ్లవరింగ్స్ వస్తూ ఉంటాయి. ఈ ఫ్లవర్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా అలా అలా ఎక్స్పెండ్ అవ్వే కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. స్టార్టింగ్లో ఎల్లో ఫ్లవర్ వచ్చిన తర్వాత షేడ్స్ అనేది చేంజ్ అవుతుంది. ఫ్లవర్ అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ ఒక చెట్టుకే చాలా ఫ్లవర్స్ వచ్చాయి. మీరు చూస్తున్నారు కదా, బడ్స్ ఫ్లవర్స్ ఇంకా ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ స్ట్రాంగ్గా ఉంటుంది రోజ్ ప్లాంట్ అనేది. మీరు ఏ ప్లాంట్కైనా అప్లై చేసుకోవచ్చు. రోజ్ ప్లాంట్స్కి ఈ విధంగా మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.